ఎంతో దేవుడు ప్రేమించు. అత్యాసక్తితో అధిక ప్రేమతో నందకార జనులందరకు సత్య సువార్తను చాటించుటకై సతతము తిరిగెడు సద్భక్తులకు సంతోషముతో నిచ్చెడు వారిని ఎంతో దేవుడు ప్రేమించు. వేదవాక్యమును వేరు వేరుగా మాదుల నుండెడు బాలురకు సాధులు ప్రభుని సుబోధలు నేర్పెడి సజ్జన క్రైస్తవ ఉపాధ్యాయులకు సంతోషముతో నిచ్చెడు వారిని ఎంతో దేవుడు ప్రేమించు. దిక్కెవ్వరు లేకుండెడి దీనుల తక్కువలన్నిటి తీర్చుటకై నీకపు రక్షణ నిద్రలో నలు ప్రక్కలలో ప్రకటించుట కొరకై సంతోషముతో నిచ్చెడి వారిని ఎంతో దేవుడు ప్రేమించు. ఇయ్యండి మీకియ్యబడునని ఇయ్యంగల ప్రభు యేసని ఈయది మరువక మదిని నుంచుకొని ఈయవలెను మన ఈవులనికను. సంతోషముతో నిచ్చెడి వారిని ఎంతో దేవుడు ప్రేమించు. భక్తి కలిగి ప్రభు పనికి చుట బహు యుక్తమటంచును దారతతో. శక్తి కొలది మన బుద్ధి నుండి శక్తితో నిరతము నీయవలెను. సంతోషముతో నిచ్చెడు వారిని ఎంతో దేవుడు ప్రేమించు. అత్యాసక్తితో నదిక ప్రేమతో నందకార జనులందరకు సత్య సువార్తను చాటించుటకై సతతము తిరిగెడు సద్భక్తులకు. సంతోషముతో నిచ్చెడి వారిని ఎంతో దేవుడు ప్రేమించు.
నీకిచ్చు
అర్పణలు నీవే మాకిచ్చితివి, మాకున్న సకలాస్తులు, మాకున్న సకలాస్తులు, మా ప్రభువాయవి మీవే కదా, మీకిచ్చు అర్పణలు నీవిప్పుడు గైకొనుమా. ఆమేన్.
ప్రార్థన. సకలాశీర్వాదాలకు కారణభూతుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధమైన నామం బట్టి మీకు స్తోత్రాలు నాయన. పరిశుద్ధాత్ముడ, ఈ యొక్క 2025 డిసెంబర్ చివరి ఆదివారంలో మీరు మాతో ఉండి ప్రభా పాటల్లో, ఆరాధనలో, వాక్య సందేశం ద్వారా నాతో మాతో మీరు సూటిగా తేటగా మాట్లాడి మాలో ఉన్న లోపాలని జ్ఞాపకం చేసుకుంటూ ప్రభా మీరు గుర్తు చేసిన విధానం బట్టి మీకు స్తోత్రాలు నాయన. నిజమే, మీతో సహవాసం చేస్తే మొట్టమొదటిగా అప్పుడు మీ రక్తంతో మమ్మల్ని కడుగుతారు, అప్పుడు మేము నీతిమంతులం అవుతాం. కనుక నీతిమంతులు మేము చేయబడినప్పుడు మీ యొక్క పరిశుద్ధ పర్వతం అంద ప్రభా నిలవదగిలినటువంటి అనుభవాన్ని మేము సంపాదించుకుని మరణం లేని ఆ ప్రదేశంలో అనగా నిత్య జీవంలో మేము ఉండటం కొరకై నాతో మాతో మీరు ఏ రీతిగా మాట్లాడి ఉన్నారో ఆ మాటలన్నీ మా హృదయంలో నీరు కట్టి ఫలింపు దయచేయమని ప్రార్థిస్తున్నాం. విన్న వర్తమానం ప్రియుల హృదయాలు నీరు కట్టండి నాయన. అలాగే మీతో సహవాసం చేసే అనుభవంలోకి సెయింట్ పాల్స్ లూథరన్ సంఘాన్ని నడిపించమని విజ్ఞాపన చేస్తున్నాం. అలాగే ప్రభువా మా సండే స్కూల్ పిల్లలు అలాగే యవనస్తుల కొరకే ప్రార్థిస్తున్నాం ప్రభువా. వారిని జ్ఞాపకం చేసుకునండి, దీవించి ఆశీర్వదించండి. అలాగే వారిపై రక్షణ కాడిని మోయుటకు వారిని సిద్ధపరచమని విజ్ఞాపన చేస్తున్నాం. దేవభక్తి విషయంలో వారిని వారు సాధకం చేసుకున్న వారిగా సిద్ధపరచండి. సంతృప్తి సహితమైన భక్తిలోకి నడిపించమని ప్రార్థిస్తున్నాం ప్రభువా. అలాగే ప్రభువా వృద్ధాప్యం నుండి బిడ్డలను జ్ఞాపకం చేసుకుంటే నాయన మరి మీ చిత్తానికి అప్పగిస్తున్న ఈ చలిగాల ప్రభావం వారి మీద పడకుండా మీ కాపుదలు ఇస్తున్నందుకు మీకు స్తోత్రాలు. రక్షణలోకి నడిపించండి. అలాగే వ్యవసాయం చేసుకునే బిడ్డలు ఉన్నారు, రకరకాల చేతి పనులు చేసుకునే వారు ఉన్నారు, అలాగే చిన్నపాటి ఉద్యోగాలు చేసుకునే వారు ఉన్నారు, రకరకాల వృత్తులు కలిగిన వారు ఉన్నారు. వారి వృత్తి అంతట్లోనూ దీవించి ఆశ్రయించండి. సంవత్సరాది మొదలుకుని సంవత్సరాంతం వరకు మా ప్రియుల రాకపోకల క్షేమాన్ని ఇచ్చినారు, ఆర్థిక స్థితిగతుల్లో మెరుగుపరిచిన నమ్మి మేము స్తుతిస్తున్నాం ప్రభువా. అలాగే ప్రభుత్వ ఉద్యోగం చేసుకున్న వారు ఉన్నారు, ప్రైవేట్ ఉద్యోగం చేసుకున్న వారు ఉన్నారు. రాకపోకల క్షేమాన్ని అనుగ్రహిస్తున్నందుకు మీకు స్తోత్రాలు నాయన. అదే రీతిగా వారికి ఆర్థికపరమైన ఇబ్బందుల నుంచి తొలగించమని విజ్ఞాపన చేస్తున్నాం. అటు రీతిగానే మరి సంఘములో మా చర్చ్ అడ్మినిస్ట్రేషన్ బాడీ అన్ని కమిటీల వారిని దీవించి ఆశ్రయించి మీ కృపయందు బలపరచమని ప్రార్థిస్తున్నాం. మీ ఆత్మతో అభిషేకించి వారికి అప్పగించబడిన పరిచర్యను నమ్మకంగా యథార్థంగా జరిగించడంలో మీ కృపా సహాయం దయచేయండి. అటు రీతిగానే ప్రభువా మరి సంఘం అంతా ఎంతో ప్రేమతో ఇప్పిన ప్రతి కానుకను దీవించి ఆశ్రయించండి, ప్రతి హస్తాన్ని దీవించి ఆశ్రయించండి. ఆకాశవాకిని విప్పి పట్టజాలం విస్తార మేళ్లను కుమ్మరించండి. వారి వారి కుటుంబాల సంతోషము, సమాధానం, సమృద్ధిని, క్షేమాన్ని వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. ఎందుచేతంటే మరలా కొన్ని దినాలు, 2-3 దినాల్లో నూతన సంవత్సరాలకు వెళ్ళబోతున్నాం. పాత జీవితం, పాత అలవాట్లు, పాత మనసులను విడిచిపెట్టి నూతన మనసులతోటి, నూతన జీవంతో, నూతన బలము, నూతన శక్తితో, నూతనమైనటువంటి మనసుతో నూతన సంవత్సరాలు అడుగుపెట్టడం మీ కృపా ద్వారం తెరవండి నాయన.
అలాగే ప్రభువా, సంఘంలో బలహీనలైన వారి కొరకు ప్రార్థిస్తున్నాం. మీ అమూల్య రక్తాన్ని ప్రోక్షించి పరిపూర్ణ స్వస్థతను దయచేయమని విజ్ఞాపన చేస్తున్నాం. మరి ప్రభువా, ఈ నేపథ్యంలో రవి పాస్టర్ గారి యొక్క మరి పాస్టర్ గారి కొరకు ప్రార్థిస్తున్నాం. వారిని జ్ఞాపకం చేసుకుని ఉజ్జీవమణి గారిని దర్శించండి ప్రభువా. ఆ షుగర్ వల్ల రెండు కాళ్లకు ఆపరేషన్ చేయాల్సిన పరిస్థితి వచ్చింది ప్రభువా. మరి రెండో ఆపరేషన్ జరిగించబడుతుంది. మరి మీ చిత్తమైతే పరిపూర్ణ స్వస్థను అనుగ్రహించండి. అలాగే వాడి మెడిసిన్పై మీ రక్తాన్ని ప్రోక్షించండి. అలాగే ప్రభువా, సోదరి పద్మ గారి కొరకు ప్రార్థిస్తున్నాం. గుండెపోటుతో కాకినాడ హాస్పిటల్కి మార్చబడి ఉన్నారు ప్రభువా. మరియు వారికి సంపూర్ణ స్వస్థతను దయచేయండి. మరి వాడే మెడిసిన్పై మీ రక్తాన్ని ప్రోక్షించమని విజ్ఞాపన చేస్తున్నాం. అలాగే హలులేం గారి కొరకు ప్రార్థిస్తున్నాం. వారికి కాలు గాయం ముట్టి తాకి స్వస్థ రక్షణ మారుమనసు దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభువా. అలాగే నాయన, వివాహాల కొరకు ఎదురుస్తున్న వారిని జ్ఞాపకం చేసుకుంటే ప్రభువా, సాటిని సాయం సిద్ధపరిచి బయలుపరచండి. గర్భఫలం కొరకు ఎదురు చూస్తున్న వారు ఉన్నారు ప్రభువా. వారు సుమెయోను వలె కనిపెట్టే ప్రార్థన అనుభవం ద్వారా, నిరీక్షణ అనుభవం ద్వారా గర్భఫలం పొందుకునే వారుగా వారిని సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం. సుఖ ప్రసూతి కొరకు ఎదురుస్తున్న వారు ఉన్నట్లయితే వారిని జ్ఞాపకం చేసుకుంటే ప్రభువా, సుఖ ప్రసూతిని దయచేయండి. బాలింతల కొరకే ప్రార్థిస్తున్నాం. తల్లికి బిడ్డకు ఆరోగ్య క్షేమం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. సంఘములో సమాధానం నెమ్మదిని అనుగ్రహించి ఏకాత్మ ఏకహృదయంతో నూతన సంవత్సరంలో అడుగుపెట్టడం మీ కృప ద్వారం తెరుచుతున్నందుకే మీకు స్తోత్రాలు నాయన. అలాగే ప్రభు, మీతో సహవాసం చేయడానికి సంఘ సహవాసంకి అందరినీ ప్రేరేపించి తీసుకుని రావడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. అటు రీతిగానే మా గ్రామం కొరకు ప్రార్థిస్తున్నాం ప్రభువా. మరి గ్రామ అధికారులను దర్శించండి. వారికి రక్షణ మారు మనసును దయచేయండి. నిజమైన దేవుడు యేసుక్రీస్తు అనే సత్యాన్ని వారు గుర్తెరుగుటకు సహాయం దయచేయండి. అలాగే మా రాష్ట్ర ముఖ్యమంత్రి కొరకు, అలాగే శాసన నిర్మాణ సభ్యుల కొరకు, ప్రతిపక్ష నాయకుల కొరకే ప్రార్థిస్తున్నాం. వారిలో రక్షణ జ్ఞానము నింపండి నాయన. వారి మనోనేత్రాలు తెరిచి మిమ్మల్ని రక్షకుడిగా అంగీకరించే భాగ్యం దయచేయండి. రాష్ట్రంలో శాంతి సమాధానం నెమ్మది దయచేయండి. పేదల పట్ల సంక్షేమ కార్యాలు అమలుపరిచే రీతికి సిద్ధపరచండి. అలాగే మా దేశంలో సమాధానం దయచేయండి. శాంతి సమాధానం అనుగ్రహించండి. మీ సత్య సువార్త దేశంలో ప్రకటించబట్టుకు మార్గం సరళం చేయమని ప్రార్థిస్తున్నాం. మా దేశ ప్రధానమంత్రి కొరకు, పార్లమెంట్ సభ్యుల కొరకు, ప్రతిపక్ష నాయకుల కొరకు ప్రార్థిస్తున్నాం. మీ జ్ఞానం అనుగ్రహించి దేశాన్ని చక్కగా పరిపాలించగలటకు, సమానత్వంతో పరిపాలించడం జ్ఞానం దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభువా. అలాగే క్రైస్తవులపై దాడులు జరుగుతున్నటువంటి నేపథ్యాన్ని జ్ఞాపకం చేసుకుని ప్రభువా, మరి మీ చిత్తానికి అప్పగిస్తున్నాం. సద్భక్తితో కూడినటువంటి వారు హింస నొందురని చెప్తున్నారు. నార్త్ ఇండియాలో, ఇంకా తెలుగు రాష్ట్రాల్లో, ఒరిస్సా తదితర ప్రాంతాల్లో మరి సద్భక్తితో కూడినటువంటి వారికి శ్రమలు వస్తున్నాయి ప్రభువా. మరి మా దాకా రాలేదు, మేము వచ్చినా మేము నిలబడేటట్లుగా సద్భక్తి చేయగల ఆ విశ్వాసాన్ని మాలో నింపమని ప్రార్థిస్తున్నాం ప్రభువా. అలాగే దేశ ప్రధానమంత్రికి, ఆ నాయకులకు, ప్రతిపక్ష నాయకులకు రక్షణ జ్ఞానము దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభువా. అలాగే మా ఏఎల్సి సంస్థ కొరకు ప్రార్థిస్తున్నాం ప్రభువా. సంస్థను మరల తిరిగి పునర్నిర్మించుటకు మరి యోగ్యులైన వారిని సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం. సంఘ సేవకులను అలాగే సంఘ నాయకులను దీవించి ఆశ్రయించి మీ కృపయందు బలపరచమని విజ్ఞాపన చేస్తున్నాం ప్రభువా. యెరూషలేం క్షేమం కొరకు ప్రార్థిస్తున్నాం. మీకు అందిస్తూ దేవారాత్మ యెరూషలేం పంచి కాచి కాపాడుతున్నందుకే మీకే స్తోత్రాలు, వందనాలు. అలాగే దూరదేశంలో ఉన్న ప్రియుల కొరకే ప్రార్థిస్తున్నాం, వారికి క్షేమ వార్తలు తెలియజేస్తున్నాం. మీకే స్తోత్రాలు. జీవనోపాధి కొరకు ప్రయత్నిస్తున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. తగిన కాలం తగిన సమయంలో మంచి జీవనోపాధిలో కుదురుకుంటూ సహాయం దయచేయండి. తిరిగి మా సంఘాన్ని మీ రాకడలో ఎత్తబడే సంఘముగా అభివృద్ధి పొందుటకు సహాయం చేయమని మా ప్రభువును రక్షణ చేస్తున్నామని అడిగి వేడుకుంటాం తండ్రి, ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడును గాక, మీ రాజ్యం మాకు వచ్చును గాక, మీ చిత్తం పరలోకము నెరవేర్చినట్లు భూమి నెరవేరును గాక. మా అందిన ఆహారం నేడు మాకు దయచేయము. మా అపరాధం చేసిన వారు మేము క్షమించిన ప్రకారం మీరు మా అపరాధం క్షమించము. మమ్మల్ని శోధనలో తేక దుష్టుని తప్పించము. రాజ్యము, శక్తి, మహిమ, బలము నిరంతరం మీరు నా తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి.
మన తండ్రిని దేవునికి మహిమ కలుగును గాక. కూడి వచ్చిన సంఘ బిడ్డలను కూడా ప్రోత్సాహం తెలియజేస్తున్నాం. 29/12/2025 అనగా సోమవారం ఉదయం 10:30 గంటలకు మరి దీపాటి ప్రతాప్ గారి ఇంటి వద్ద మరి స్తుతి కూడిక ఏర్పాటు చేశారు కాబట్టి కూడిక హాజరై దేవుని పొందవలసిందిగా ప్రొపేట మనం చేస్తున్నాం. 29/12/2025 సోమవారం ఉదయం 10:30 గంటలకు దీపాటి ప్రతాప్ గారి ఇంటి వద్ద మరి స్తుతి కూడిక ఏర్పాటు చేశారు కాబట్టి ఆ కూడిక హాజరై దేవుని పొందవలసిందిగా ప్రొపేట మనం చేస్తున్నాం. మరి అదేవిధంగా ఎస్డిఎన్లు కట్టేవారు ఎవరైనా ఉంటే మరి పాస్టర్ గారిని దీవెనలంతరం పాస్టర్ గారిని కలిసినట్లయితే మరి ఎస్టీఎన్లు వారు తీసుకుంటారు కాబట్టి వారు వీళ్ళు కట్టేస్తారు. దయచేసి ఎస్టీఎన్ కట్టేవారు ఎవరుంటే మరి పాస్టర్ గారిని కలవలసిందిగా ప్రొపేట మనం చేస్తున్నాం. మరి ఈ సమయంలో సండే స్కూల్ టీచర్ గారు మరి ఈరోజు సాయంత్రం జరగబోయే సండే స్కూల్ క్రిస్మస్ గురించి మరి తెలియపరుస్తారు. అదేవిధంగా 31వ తారీఖున మరి జరగబోయే యూత్ అండ్ స్త్రీల సమాజం వారి యొక్క క్రిస్మస్ గురించి మరి యూత్ ప్రెసిడెంట్ గారు వచ్చి తెలియజేస్తారు. మరి గమనించవలసిందిగా ప్రపేట మనం చేస్తున్నాం. మరి దీవెనలంతరం కూడా మరి పురుషులందరూ కూడా ఉండవలసిందిగా ప్రపేట మనం చేస్తున్నాం. దీవెనలంతరం కూడా మరి పురుషులందరూ ఉండవలసిందిగా ప్రపేట మనం చేస్తున్నాం.
ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు. మరి అవకాశం ఇచ్చిన పాస్టర్ గారికి కూడా వందనాలు, కమిటీ వారికి వందనాలు తెలియజేస్తున్నాం. ఈరోజు రాత్రి 8 గంటలకు మరి సండే స్కూల్ క్రిస్మస్ కార్యక్రమం దేవాలయంలో ఏర్పాటు చేయడం అనేది మరి మీ కుటుంబంతో, మీ బంధువులు, స్నేహితులతోటి ఈరోజు రాత్రి 8 గంటలకు దేవాలయం రావాలని సండే స్కూల్ పక్షాన మీ అందరికీ ఆహ్వానం తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమానికి ముఖ్య ప్రసంగికులుగా భీమవరం నుంచి పాస్టర్ ఎద్దు కరుణాకర్ గారు వాక్యోపదేశాలకు వస్తున్నారు. అలాగే ఈ కార్యక్రమానికి అధ్యక్షతగా ఉండటానికి ఆ ప్యారిష్ పాస్టర్ గారిని, సిహెచ్ విక్టర్బాబు గారిని ఆహ్వానిస్తున్నాము. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రావాలని మన పాస్టర్మ గారు సిహెచ్ శాంతి ప్రియదర్శనమ్మ గారిని, మన ప్యారిష్ డెలిగేట్ అలుగు మార్టిన్ లూథర్ గారిని, ప్యారిష్ ఆల్టర్నేట్ డెలిగేట్ గారు అలుగు దావిదరాజు గారిని, సంఘ సెక్రటరీ కాటిక ఆనందరాజు గారిని, సంఘ ట్రెజరర్ గారు అలుగు గమ్మనేలు గారిని ప్రత్యేక అతిథిగా ఉండటానికి రావాల్సిందిగా సండే స్కూల్ పక్షాన ఆహ్వానం తెలియజేస్తున్నాం. అలాగే సంఘ పెద్దలకు, పిసిసి పెద్దలు కూడా మరి రావాలని కోరుచున్నాం. వేలం పాటలు పెట్టే సమయంలోనూ, పలహారం పెట్టే సమయంలోనూ మరి సండే స్కూల్ బాలబాలికలకు సహకారులుగా ఉండాలని కోరుకుంటూ పిసిసి పెద్దల్ని అలాగే ఎల్సిసి పెద్దలను కూడా కోరుకుంటున్నాం. అలాగే యూత్ కమిటీ వారు, యూత్ వారు, స్త్రీల సమాజ్ కమిటీ వారు, స్త్రీల వారు రావాలని కోరుకుంటున్నాం. అలాగే లైవ్ ఇచ్చేటువంటి వారు చందు టీం కూడా రావాలని కోరుకుంటూ మరి రోజు 8 గంటలకు క్రిస్మస్ ప్రారంభమవుతుంది. ప్రతి ఒక్కరు కూడా వచ్చి క్రిస్మస్ కార్యక్రమంలో పాల్గొని దేనికి దీవెనలు పొందాలని ప్రభు పేరిట మనం చేస్తున్నాం.
ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. 31వ తారీఖున తెల్లవారుజామున అనగా బుధవారం ఉదయం 4 గంటలకి జరిగే యూత్ మరియు స్త్రీల సమాజ క్రిస్మస్ క్యారల్స్కు మీ అందరూ పాల్గొనాల్సిందిగా కోరుచున్నాం. అలాగే బుధవారం రాత్రి 31వ తారీఖున రాత్రి 9 గంటలకు మన దేవాలయంలో జరిగే యూత్ మరియు స్త్రీల సమాజ క్రిస్మస్కు మన సంఘ పాస్టర్ గారు, సంఘ పాస్టర్ గారు, సంఘ కమిటీ మెంబర్స్ అందరూ, సంఘ నాయకులు, సంఘంలో ఉన్న ప్రతి ఒక్కరు, Sunday school teachers, Sunday school పిల్లలు, మీ అందరూ తప్పకుండా రాత్రి 9 గంటలకు దేవాలయంలో రావాల్సిందిగా, త్వరగా సిద్ధపడి రావాల్సిందిగా కోరుచున్నాం.
ఆరాధన ముగించుకుందాం.
2/1/2026 శుక్రవారం రాత్రి 7 గంటలకు మరి వద్దనపై విల్సన్ బాబు గారి ఇంటి వద్ద మరి కృతజ్ఞత కూడిక ఏర్పాటు చేశారు కాబట్టి ఈ కూడిక హాజరై దీనికి పొందవలసిందిగా ప్రభుత్వం మనం చేస్తున్నాం. 2/1/2026 అనగా శుక్రవారం రాత్రి 7 గంటలకు వద్దనపు విల్సన్ బాబు గారి ఇంటి వద్ద కృతజ్ఞత కూడిక ఏర్పాటు చేశారు కాబట్టి ఆ కూడిక హాజరై దినదీం పొందవలసిందిగా ప్రభుత్వం మనం చేస్తున్నాం.
ఆరాధన ముగించుకుందాం. 131వ కీర్తన ముగింపు కీర్తనగా 131 హాయి లోకమా ప్రభు వచ్చెన్ అనేటువంటి కీర్తనతో మనం ఆరాధన ముగించుకుందాం. 131వ కీర్తన.
హాయ్ లోకమా ప్రభువచ్చే అంగీకరించుమి,
పాపాత్ములెల్లరేసును కీర్తించి పాడుడి, కీర్తించి.
పాడుడి, కీర్తించి పాడుడి. హాయి రక్షకుండు ఏలును, సాతాను రాజ్యము నశింపజేసి మా యేసే జయమునందును, జయమునందును, జయమునందును. పాప దుఃఖములెల్లను నివృత్తి చేయును. రక్షణ సుఖక్షేమములు సదా వ్యాపించును, సదా వ్యాపించును, సదా సదా వ్యాపించును. సునీత సత్య కృపల రాజ్యంబు నేలును, రాజ్యంబు నేలును.
బోధనులారా
మ్రొక్కుడి,
స్తోత్రార్హుడాయనే,
స్తోత్రార్హుడాయనే, స్తోత్రార్హు స్తోత్రార్హుడాయనే. ఆమేన్.
ప్రభు నిన్ను ఆశ్రయించి నిన్ను కాపాడుగాక. ప్రభు నీకు తన సన్నిధి ప్రకాశింపజేసి నిన్ను కరుణించుగాక. ప్రభు నీ మీద తన సన్నిధి కాంతిని ఉదయింపజేసి నీకు సమాధానము కలుగు చేయునుగాక.
ఆమేన్. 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 ప్రభువా మమ్మును దీవించి పంపుము నీ కృప నందించి. అభినందనముల జేకొనుమా విభవము మహిమోన్నతి కీర్తి యుగ యుగములకు నీకగుత, యుగ యుగములకు నీకగుత. పగతుర ప్రేమి చెడు శక్తి తగబురుగొనుజు చెడి రాతి మిగుల దయచేయుము దైవా జగదీత కుమార కీర్తి యుగ యుగములకు నీకగుత, యుగ యుగములకు నీకగుత. గుడిలో వినిన నీ వాక్యము మా గుండెల పదిలము చేయగను. గుడి బయటనున్న చారములు నడువగ తోడ్పడు మో కీర్తి యుగ యుగములకు నీకగుత, యుగ యుగములకు నీకగుత. క్రైస్తవ మైత్రిని సంగములో విస్తరణము చేయగనేమో, నేస్తవ భావము లోకములో నెరపగ దయగను మో కీర్తి యుగ యుగములకు నీకగుత, యుగ యుగములకు నీకగుత. ప్రభువా మమ్మును దీవించి పంపుము నీ కృప నందించి.
అందరికీ వందనాలండి. God bless you all.
మిషన్ వారు తీసుకొచ్చినటువంటి.